పటిష్టమైన విద్య ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంటుందని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. తెలుగుతో పాటు ఇంగ్లీష్లో కూడా విద్యార్థులు ప్రావీణ్యం సంపాదించినప్పుడే రాణించే అవకాశం ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలన్నారు.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు కూడా ఇంగ్లీష్లో నిష్ణాతులు కావాలన్న సంకల్పంతోనే తాను స్పోకెన్ ఇంగ్లీష్ బుక్స్ పంపిణీ చేస్తున్నానని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో స్పోకెన్ ఇంగ్లీష్ బుక్స్ పంపిణీ కార్యక్రమానికి హాజరైన గంగుల మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు కూడా పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా తయారు కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఏడాది నుండి ఆరవ తరగతి విద్యార్థులకు కూడా స్పోకెన్ ఇంగ్లీష్ బుక్స్ పంపిణీ చేస్తామని, చిన్న వయసు నుండే ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించేందుకే ప్రత్యేకంగా తయారు చేయించినట్టు వివరించారు. విద్యార్థులు మొక్కల పెంపకంపై కూడా దృష్టి సారించాలని గంగుల కమలాకర్ కోరారు. హరిత తెలంగాణ నిర్మాణంలో విద్యార్థులు భాగస్వాములు అయినప్పుడే వాతావరణంలో సమతుల్యత ఉంటుందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలతో పాటు మొక్కలను కూడా పెంచాలని కోరారు. దీనివల్ల రానున్న కాలంలో సమృద్ధిగా వర్షాలు పడతాయన్నారు.
ఎప్పుడైతే మీరు డిగ్రీ కంప్లీట్ చేశారో, ఎప్పుడైతే మీరు చదువు కంప్లీట్ చేశారో, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీకోసము తప్పక ఉద్యోగం చేసి పెడతాడు. అదే తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చింది. మీ స్కూల్ యాజమాన్యానికి ప్లేయర్ తీసుకురండి, మీ ఉద్యోగ ఉపాధ్యాయులకు పేరు తీసుకొస్తే ఈ తెలంగాణ రాష్ట్రం మీకు అండగా ఉంటుందని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా క్రియేట్ చేయండి. తప్పక ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ముందు తీసుకుపోయి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ రూపు అందరికీ సెల్ ఫోన్, ఏ సెల్ ఫోన్ డౌన్లోడ్ చేసుకున్నా అంతా ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకున్నందుకు ప్రయత్నం చేయండి, కంపల్సరీ కాదు. అదే హరిత ఉద్యమం చేపడదాం, మన భావి తరానికి బంగారు బేట వేద్దామని చెప్పి మనసారా కోరుకుంటూ ఇక్కడ ఆహ్వానించిన మా తల్లిదండ్రులకు, మా అధ్యాపకులకు, వేదిక నుంచి పెద్దలందరికీ పేరు పైన ధన్యవాదాలు ఈ స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ ఇప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది పదికి ఇస్తాము. కొన్ని బుక్స్ మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చాను, ఆరో తరగతికి ఇస్తాము. కొన్ని రోజుల తర్వాత అన్ని పాఠశాలలో ఆరో తరగతి పిల్లలకు కూడా ఈ యొక్క స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ తీసుకొని నెక్స్ట్ ఇయర్ ఇంకొన్ని పెంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్లో ప్రావీణ్యం రావాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ ఆశిస్తూ ఆ విధంగా మీకు మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవుకుంటున్నాను.